అన్నప్రాసన ముహూర్త చింతామణిలో అన్నప్రాసన విధానానికి సంబంధించి మనం మూడో ఎపిసోడ్ ఇప్పుడు చూస్తున్నాం. చాలా చక్కటి విశేషాలు ప్రస్తావనకు వస్తాయి. ఏమిటి అంటే ముహూర్తం పెడుతున్నాం, తిథివార నక్షత్రాల వరకు చూసాం గ్రహాలు. ఇక్కడ ముహూర్త చింతామణిని దాటి ఇంకొక మాట చెప్తానండి నేను, పెద్ద చూస్తుంది. ఎందుకంటే ఈ గతంలో కూడా రెండు మూడు సార్లు నేను దాన్ని ఇక్కడ మాటల్లో చెప్పుకుంటూ వచ్చాను. ఏమని, ఒక్కొక్కసారి ఒక సీక్వెన్స్ వరుసగా ఒక మూడు మాసాలు నాలుగు మాసాల పాటు బలమైనటువంటి గ్రహచారం ఉన్నటువంటి ఉదయకాల ముహూర్తాలు రావు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. బలమైనటువంటి గ్రహచారం ఉన్నటువంటి ఉదయకాల ముహూర్తాలు రావు అంటే ఏంటంటే లగ్నానికి పాపగ్రహ సంయోగం లేకుండా ముహూర్తం పెట్టడం అనేది జరిగేటువంటి పరిస్థితులు రావు. అందువల్ల ఈ ఉపనయనానికి చాలా రేరుగా వస్తూ ఉంటాయి ముహూర్తాలు. సరే, వాళ్ళ తెగించి అనేకమైన ముహూర్తాలు కార్యక్రమాలు మార్కెట్లో నడుస్తున్నాయి. తర్వాత విషయం మనందరం కూడా తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, ఈ గ్రహచారం రానప్పుడు మనం ఏం చేయాలి అన్నప్పుడు పెద్దలు ఇక్కడ పైన ఏం చెప్పారు, రెండో ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాం, ఆరు ఎనిమిది పది పన్నెండు మాసాల్లో మీకు బలమైన ముహూర్తం రోజున అన్నప్రాసన చేసుకోండి వశిష్ఠ సంహిత, నారద సంహిత, కశ్యప సంహితల్లో ఉందని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చారు. నేను మళ్ళీ చెప్తున్నానండి, ఈ మూడు గ్రంథాలు దొరుకుతున్నాయి మార్కెట్లో. అంటే అమ్మకానిగా పాతవా కొత్తవా అనే మాటలు పక్కన లభ్యమైంది, పీడిఎఫ్లు బాగా దొరుకుతున్నాయి బయట. వాటిని చదవండి, చదివితే మీకు చాలా తెలుస్తుంది. ఈ సందర్భంలో ఆరో మాసం, ఎనిమిదో మాసం, పన్నెండో పదో మాసం, పన్నెండో మాసానికి సంబంధించి ఐదు మాసాల వ్యవధి ఉంది. నేనేమని చెప్పాను, ఒక్కొక్కసారి ఒక మూడు మాసాలు నాలుగు మాసాలు సీక్వెన్స్ వరుసగా మంచి ముహూర్తాలు ఉదయకాలంలో పాపగ్రహ సంబంధం లేని లగ్నాలు రావట్లేదు అన్నాను. కానీ ఐదు మాసాలు వ్యవధి ఇచ్చాడు కదా, కాబట్టి ఆరో మాసం కాబట్టి పన్నెండో మాసం దాకా వెళ్ళొచ్చు కదా. అంటే ఇక్కడ ఏమవుతుందంటే పిల్లలు ఆహారం ఘన పదార్థం అందకపోతే కనుక వాళ్ళ ఎదుగుదలలో కొంచెం ఏదైనా అంత స్పీడ్గా ఉండదు అనేటువంటి భయంతో మన వాళ్ళు ఏం చేస్తారంటే తొందరగా ఆహారం పెట్టాలనేటువంటి నియమాన్ని ఒకదాన్ని చెప్పుకుంటూ వస్తారు. అంటే వైద్య సలహా, వీడికి తొందరగా ఆహారం పెట్టాలమ్మా, ఇంకా మీరు ఇచ్చే తల్లిపాలు చాలట్లేదు వాడికి అనే సందర్భం వస్తుంది. తల్లిపాలు మించిన బలమైన ఆహారం ఇంకోటి లేదు. అయినప్పటికీ కూడా తల్లిపాలు ఇవ్వడం మూలంగా తల్లికి శ్రేయస్కరం, పిల్లాడికి శ్రేయస్కరం. అయినప్పటికీ కూడా చాలట్లేదు అనే పదం ఉంది, డాక్టర్ చెప్పాడు. చెప్పాక నీకు ఇంకా ఆహారం అన్నం పెట్టేయాలి అనేటువంటి సందర్భం వస్తూ ఉంటుంది. ఇట్లాంటి సందర్భం వస్తుంది కాబట్టి అయితే పూర్వం ఆగేవాళ్ళు. పూర్వం ఏం చేసేవాళ్ళంటే ఆవు పాలు ప్రత్యేకం పిల్లాడికి పెడుతూ ఉండేవాళ్ళు. అవి ఎన్ని తాగినా కానీ శరీరానికి ఇబ్బందులు తేవు. మనకి మన వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే చక్కగా ఆవు పాలు పోస్తుండేవాళ్ళు పూర్వం. ఇప్పుడు అది లేదు అవకాశం, అన్నీ డూప్లికేటేగా. ఇవాళ పాలు ఎక్కువ బాదాన లోపల నోట్లో యూరియా పోసినట్టే లెక్క, ఇవాళ అమోనియం యూరియా ఇవి పోసినట్టు లెక్క. కాబట్టి తొందరగా బయట పాలు పోయడం కంటే కూడా తల్లి పాలు పోయాలి. జనరల్గా మంచి ఆవు పాలు, నాటు ఆవు పాలు దొరకట్లేదు, అప్పుడు ఆహారం పెట్టాల్సి వస్తుంది. ఇది ఎప్పుడో ప్రారంభమైనటువంటి సమస్య. అందుకోసం విప్రాజ్ఞ తీసుకోండి, చేసేసేయండి అన్నారు. ఉన్నతలో ఉన్నతలో తిథివార నక్షత్రాల వరకు చూడండి, ఇంకా లగ్నాలు లేకుండా గ్రహబలాల సంబంధం లేకుండా అనేటువంటి మాటని వచ్చారు. అయితే ఇది ఎంతవరకు మనం పరిగణలో తీసుకోవాలి అంటే, శాస్త్రం చెప్పాక ఆ మాటని శాస్త్రం లేదుగా, నీకు ఆరు నెలల ఆరో మాసం అనేది శాస్త్రం ఎట్లా లేదో ఆరు నెలల ఆరో రోజు అనేది, అలాగే ఇక్కడ విప్రాజ్ఞ తీసుకోండి అనేది కామన్గా అన్నిటికీ సంబంధించి ఒక మాట చెప్పుకుంటూ వచ్చాడు. దాన్ని అన్నిటికీ అమలు చేసుకొస్తున్నారు మన వాళ్ళు. ఇట్లాంటి సందర్భంలో అత్యవసరమైనప్పుడు విప్రాజ్ఞ తీసుకుని వెళ్ళిపోవడం. ప్రయాణానికి వెళ్ళాలి నేను, ఎక్కడో కబురు వచ్చింది, అక్కడేదో మా మామగారికి సీరియస్గా ఉంటే, మా అత్తగారికి సీరియస్గా ఉంటే, లేకపోతే మా బావమరిది సీరియస్గా ఉంటే ఏవో మాటలు వచ్చినాయి అర్జెంట్గా ప్రయాణం. ఇప్పుడు ప్రయాణాన్ని ముహూర్తం చూసుకుంటా కూర్చుంటే ఎట్లా కుదురుతుంది? కుదరదు. ఎవరైనా బ్రాహ్మణుడు కనబడితే, వేదమారాయణ చేసుకున్న బ్రాహ్మణుడు కనబడితే, అరే ఇది నేను తథాస్తును ప్రయాణానికి వెళ్తున్నాను అనేసి తథాస్తు ఇచ్చేసుకుని ఆయన నమస్కారం చేసి వెళ్ళిపోవాలి. అలాగా శుభపరిణామాలు వస్తాయని చెప్పేసి చెప్పారు. అది అన్ని చోట్ల అప్లై అమలు చేశారు మన వాళ్ళు. అందులో ఒక భాగంగా ఇక్కడ ఇది కూడా చెప్పుకుంటాడు. కేంద్ర త్రికోణ సహజేషు శుభై ఖషుత్తే లగ్నే త్రిలాభైశ్చ వదంతి పాపై లగ్నాష్టషష్ఠరహితం శశినం ప్రశస్తం మైత్రాంబుపానలిజ పానిలజ జనుర్భ మసచ్చేత్. ఒకటి ఏడు నాలుగు ఏడు రాసులని కేంద్రాలు అంటారు. ఖశుద్ధి అనే చేత పదో స్థానం అని చెప్పి ఈయన అంటున్నాడు. పదో స్థానాలు దశమం. ఎట్లాగా పదో స్థానం అన్నారంటే, ఈ పదో స్థానం శుద్ధి అన్నాడంటే అక్కడ కుష్ఠీ లగ్నగతే రవౌ తనకలే చంద్రే సదా భిక్షుక అనేటువంటి ఒక శ్లోకంలో లగ్నానికి పాపగ్రహాల యొక్క సంయోగం చెప్పుకుంటూ వచ్చాడు. శుద్ధి స్థానాలు చెప్పుకుంటూ వచ్చి నామ్నించ ద్వాదశే శుద్ధి శ్రాద్ధే చ ఏకాదశే భవేత్ భోజనే దశమే శుద్ధి అన్నాడు. అన్నప్రాశన విషయానికి దశమ శుద్ధి కావాలన్నాడు. కాబట్టి ఇక్కడ కేంద్రాలే అయినప్పటికీ కూడా కేంద్ర త్రికోణ సహజేషు శుభై ఖశుద్ధ లగ్నే త్రిలాభ రూపకైశ్చ వదంతి పాపై అన్నాడు. అంటే ఇక్కడ ఒకటి నాలుగు ఏడు పది స్థానాలు కేంద్ర కేంద్రాలు, అలాగే ఐదు తొమ్మిది స్థానాలు త్రికోణాలు, సహజ స్థానం అంటే మూడో స్థానం, వీటిలో శుభగ్రహాలు ఉండాలి. మూడు పదకొండు ఆరు స్థానాల్లో పాపగ్రహాలు ఉండాలి. మరి ఖశుద్ధి అన్నాడు కాబట్టి దశమ స్థానంలో శుద్ధి ఉండాలి అనేటువంటి అంశాలను ఇక్కడ ప్రస్తావన చేశాడు. ఈ పదవ స్థానం శుద్ధి అనేది చాలా అవసరమైన విషయంగా శుద్ధి స్థానాల విషయంగా కూడా చెప్పుకుంటూ వచ్చారని చెప్పాను. ఇప్పుడు ఒకటి ఎనిమిది ఆరు స్థానాల్లో చంద్రుడు ఉండకుండా ఉండాలి అన్నాడు. అలాగే లగ్న అష్ట షష్ఠ రహితం, ఇక్కడ శశినం రహితం శశినం అనేది ఒక వాక్యం. అంటే లగ్న లగ్న లగ్నాష్ట షష్ఠ రహితం శశినం, అలాంటి ముహూర్తం ప్రశస్తమయ్యా అని చెప్పుకుంటూ వచ్చాడు. అలాగే ఇక్కడ కుష్ఠీ లగ్నగతే రవో తనుకళే చంద్రే సదా భిక్షుక కుష్ఠీ లగ్నగతే రవౌ, లగ్నంలో రవుండగా కుష్ఠరోగం వస్తుంది. తను కళే చంద్రే సదా భిక్షుక, చంద్రుడు అడుక్కునేవాడైపోతాడని చెప్పేసి చెప్పుకుని వచ్చాడు. కాబట్టి ఇక్కడ ఈయన కూడా లగ్నాత్ లగ్న అష్టమ షష్ఠ రహితం అన్నాడు. ఒకటి ఎనిమిది ఆరు స్థానాల్లో చంద్రుడు ఉండకుండా ఉంటే శుభప్రదమయ్యా. ఈ కశ్యప మహర్షి నారద సమితి కూడా ఒప్పుకున్నారన్నాడు. కాబట్టి ఇక్కడ లగ్నానికి లగ్న చంద్ర దోషం అనేది ఇక్కడ బాగా కనబడుతుంది. ఆరు ఎనిమిది స్థానాల్లో చంద్రుడు ఉండకూడదు అనేది బాగా కనబడుతుంది. ఇది గమనించుకోవాలి. అంటే ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో, ఐదు తొమ్మిది స్థానాల్లో వీలైనంత వరకు కేంద్ర కోణాల్లో, ఇది అన్ని ముహూర్తాలకి రూల్ అండి, అన్ని ముహూర్తాలకి రూలు. ఒకటి నాలుగు ఐదు ఏడు తొమ్మిది పది స్థానాల్లో, పదకొండో స్థానంలో కూడా అన్ని గ్రహాలు ఉండొచ్చు, మూడో స్థానంలో కూడా అన్ని గ్రహాలు ఉండొచ్చు. అలాగే శుభగ్రహాలు, అన్ని గ్రహాలు కాదు శుభగ్రహాలు ఉండడం. అయితే మూడు ఆరు పదకొండులో పాపగ్రహాలు కూడా ఉండొచ్చు. ఇది చెప్పుకుంటూ వచ్చాడు. అందుకోసం ఆరులో ఉన్న కుజుడు లగ్నాన్ని చూస్తాడు, పదకొండులో ఉన్నటువంటి శని లగ్నాన్ని చూస్తాడని పిచ్చి చేతం శాదస్తం మాటలు మాట్లాడకూడదు. ఇక్కడ ముహూర్త భాగానికి విశేష గ్రహ దృష్టి లేదు, అది గమనించుకోవాలి ఎప్పుడు కూడా. అది ఉంటే కనుక మనందరికీ కూడా శాస్త్రం మీద బాగా విశ్లేషణ జరిగి ముందుకు వెళ్ళే అవకాశాలు బాగా వస్తూ ఉంటాయి. శాస్త్రంలో మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఎప్పుడు పాపగ్రహాలన్నా కానీ పని పనికొస్తున్నటువంటి అంశాన్ని ఎక్కువగా ప్రస్తావన చేశాడు కాబట్టి దాన్ని మీరు గమనించుకోవాలి. అది గమనించుకోకుండా ఎట్లా పడితే ఎట్లా మాట్లాడుకుంటూ వెళ్తే కనుక మనకేమవుతుందంటే విషయాల్ని కూడా తప్పుదోవ పట్టే అవకాశం వస్తుంది. ఈ ముహూర్త శాస్త్రంలో మరి ఈయన ప్రతి చోట కూడా త్రిలాభ రిపుగైశ్చ వదంతి పాపై అంటాడు. మూడు ఆరు పదకొండు స్థానాల్లో పాపగ్రహాలు ఉంటే మంచిది అనేది. మూడు ఆరు పదకొండులో ఉంటే ఆరో స్థానంలో ఉన్న కుజుడు అష్టమ దృష్ట్యా లగ్నాన్ని చూస్తున్నాడని, పదకొండులో ఉన్న శని లగ్నాన్ని మూడో దృష్ట్యా చూస్తున్నాడని చెప్పేసి పిచ్చి మాటలు మనం మాట్లాడుకోకూడదు. అవి లేవు ముహూర్త శాస్త్రంలో, విశేష దృష్టిలు లేవు. అదొకటి గుర్తు. పశ్యంతి సప్తమా సర్వే అంతే. శనిజీవ కుజా పునః విశేషస్య త్రిదశ త్రిశో త్రికోణ చతుష్టగా అనేటువంటి వాక్యం ఇక్కడ అమలు లేదు ముహూర్త శాస్త్రంలో. ఉంటే ఇక్కడ ప్రతి కార్యక్రమం దగ్గర కూడా త్రిలాభ రిపుగైశ్చ వదంతి పాపై అంటే ఈ ముహూర్త శాస్త్రం రాసిన మహర్షులు ఎవరికి కూడా ఈ విషయాలు తెలియవా? తెలిసే చెప్పారుగా, తెలిసే చెప్పారన్నప్పుడు లేదు. ఈ ముహూర్త శాస్త్రంలో ప్రతిదానికి కూడా కేంద్ర కోణాల్లో శుభగ్రహాలు ఉండొచ్చు. ఇది సా సాలిడ్. గ్రహబలాలు చూసేటప్పుడు కేంద్ర కోణాల్లో ఎన్ని గ్రహాలు ఉంటే అంత మంచిది అయిపోయింది. అందులో లగ్నశుద్ధి గురించి కొన్ని మతాంతరాలు ఉన్నాయి. అన్నప్రాసన లగ్నశుద్ధి లేదన్నాడు. లగ్నశుద్ధి కావాలి అక్కడ శుభగ్రహమైన పాపగ్రహమైన, అందులో చంద్రుని వద్దని చెప్పాడు. పాపగ్రహాలు మాత్రం ఉండకూడదు. అలాగే దశమశుద్ధి కావాలి. మరి ఆ తర్వాత ఏంటంటే ఇంకా అన్ని కార్యక్రమాలను కూడా ఒకటి నాలుగు ఏడు పది ఐదు తొమ్మిది స్థానాల్లో శుభగ్రహాలు చేరాలి. పదకొండో స్థానంలో అన్నీ ఉండొచ్చు. అన్నప్రాసన మూడో స్థానం ఆయు స్థానం కాబట్టి అక్కడ శుభగ్రహాలు ఉండాలి. అయితే ఈ మూడు ఆరు పదకొండులలో పాపగ్రహాలు ఉండని దాన్ని ప్రతిదాన్ని కూడా సమర్థించుకోడు. ఈ ఒక్క సింపుల్ పాయింట్ అన్ని ముహూర్తాల విషయానికి కూడా అమలు చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు, అన్ని ముహూర్తాలకి కూడా. ఈ నేపథ్యంలోనే ఒకటి ఏడు స్థానాలకి పాపగ్రహాలు ఉండకూడదన్న దానికి రాహుకేతులు కూడా ఉండకూడదని బలమైన వాక్యంగా మనం పరిగణలో తీసుకోవాలి. శుక్రుడు కుజుడు బుధుడు వరుసగా ఏడు ఎనిమిది రాశుల్లో కనుక ఉంటే బృహస్పతి చెప్పిన వాక్యం ఏంటంటే ఏడు ఎనిమిది తొమ్మిది వరుస స్థానాల్లో శుక్రుడు కుజుడు బుధుడు వరుసగా కనుక ఉంటే వాడికి మరణం వస్తుందయ్యా అని చెప్పాడు అన్నప్రాసన ముహూర్తాల విషయంలో. అంటే ఏడులో శుక్రుడు, ఎనిమిదిలో కుజుడు, అష్టమ కుజుడు ముహూర్తం అనేది ఇక్కడ చూసుకోవాలి. ఈ ఎనిమిదిలో కుజుడు అనే దానికి వచ్చేసరికి అష్టమ కుజుడు మనం ఎట్లా పెట్టం కదండి. ఇంకా తొమ్మిదిలోను ఏడులోను శుక్రబుధులు ఉండి మాత్రం ప్రయోజనం ఏంటి? అష్టమ కుజుడితో ముహూర్తం పెడతామా? పెట్టంగా, అది ఏకవింశ దోషాలు కదా. కాబట్టి ఇక్కడ మనం దాన్ని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఈ పాఠం బృహస్పతి గారు చెప్పారనమాట. అయినా అనురాధ శతభిషం స్వాతి నక్షత్రాలు కూడా నిషేధం అని చెప్పి చెప్పుకుని వచ్చాడు అనురాధ బృహస్పతి. ఇక్కడ మనకి అనురాధ శతభిషం స్వాతి నక్షత్రాల విషయంలో పాఠాంతరాల కారణంగా గ్రహిస్తూ ఉన్నాం. రావతి శ్రవణం పునర్వసు హస్తారోహిణి వాడిని పక్క నక్షత్రాలు అశ్విని ధనిష్ట పుష్యమి చిత్ర మృదుర ఉత్తరాత్రయం ఈ పదమూడు నక్షత్రాలు కూడా అన్నప్రాసనకి మంచిదని చెప్పి నవాన్న భోజనానికి విశేషం అని చెప్పి పదహారు నక్షత్రాలు విశేషంగా చెప్పుకుని వచ్చారు. ఈ అనురాధ శతభిషం స్వాతి నక్షత్రాలు మూడు నక్షత్రాలు తేడాగా ఉన్నవి కాబట్టి శ్రీపతి పక్షం ఆశ్రయించి ఈ మూడు నక్షత్రాలు శిశువుల అన్నప్రాసనలో నిషేధించారన్నారు. ఈ మూడు నక్షత్రాలు శ్రీపతి గారు నిషేధించారు కానీ మిగతా అందరి గ్రంథగతుల్లో నిషేధించినట్టుగా ఎక్కడ మనకి తార్కాణం కనపడాలి. ఏ నక్షత్రాలు? శతభిషం స్వాతి అనురాధ నక్షత్రాలు. ఏమండి, ఇది ఈ నక్షత్రాల విషయానికి వచ్చేసరికి పాఠాంతరాలు ఉన్నాయి దాన్ని మీరు అనేక గ్రంథాల నుంచి తీసుకుని దాని మీద ఒక అండర్స్టాండింగ్ రావాల్సిన అవసరం ఉందనేది మీరు గమనించుకోవాలి. ఇక్కడ అయిపోయిన తర్వాత క్షీణేందు పూర్ణేందు పూర్ణచంద్రేజ్యజ పూర్ణచంద్రేజ్యజ్ఞ భౌమార్కార్కి భార్గవై త్రికోణ వేకేంద్ర ఆష్టస్థైర్యుక్తం ఫలంగ్రహీ అని చెప్పేసి ఇంకొక మాట చెప్పుకుని వచ్చాడు. త్రికోణాలు తొమ్మిది ఐదు స్థానాలు, ఏ స్థానం పన్నెండు, కేంద్రాలు ఒకటి నాలుగు ఏడు పది ఒకటి నాలుగు ఏడు అంటే పది తీసేయాడు. దశమశుద్ధి కావాలి కాబట్టి అన్నప్రాసనకి. అష్టమ స్థానం ఉంది. ఈ స్థానంలో క్షీణచంద్రుడు ఉండగా ఎనిమిది గ్రహాలు ఉన్నచో గల ఎనిమిది గ్రహాలు ఉన్నచో యథాక్రమంగా భిక్షాషి ఇత్యాది ఫలితాలు వస్తాయని చెప్పుకుని వచ్చాడు. అంటే తొమ్మిది ఐదు పన్నెండు ఒకటి నాలుగు ఏడు ఎనిమిదో స్థానంలో క్షీణచంద్రుడి దగ్గర నుంచి ప్రారంభం చేసి మిగతా గ్రహాలను కనుక ఉంటే అక్కడ భిక్ష చేయ అవకాశం ఉంది. పైన చెప్పిన తొమ్మిది ఐదు పన్నెండు నాలుగు ఏడు ఎనిమిది స్థానాల్లో క్షీణచంద్రుడు ఉంటే కనుక భిక్షార్థి అనగా దరిద్రుడు అవుతాడు. పూర్ణచంద్రుడు ఉంటే కనుక యజ్ఞయాగాది కృతులు చేసేవాడు అవుతాడు అని చెప్పుకుని వచ్చాడు. తొమ్మిది ఐదు పన్నెండు నాలుగు ఏడు ఎనిమిది స్థానాల్లో. కాబట్టి వీళ్ళందరూ క్షీణచంద్రుడు కాని ముహూర్తాన్ని మనం తీసుకోవాలి. క్షీణచంద్రుడు కనుక అమావాస్య ముందు వస్తూ ఉంటాడు. మనం ఎట్లాగా అన్నప్రాసన ముహూర్తం పెట్టం. ఇవాళ కొత్తగా వచ్చేవాళ్ళు అన్నప్రాసనకి ఆరు ఆరో రోజు అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళు పెడితే పెట్టచ్చు, కానీ అది కూడా మనం తీసుకోం. గురుడు కనుక ఉంటే దీర్ఘాయుష్మంతుడు అవుతాడు, బుధుడు ఉంటే కనుక ఉత్తమ జ్ఞానం అవుతాడు, కుజుడు ఉంటే కనుక పిత్తరోగి అవుతాడు, రవి కనుక ఉంటే కుష్ఠరోగి అవుతాడు, శని ఉంటే అన్నానికి బాధపడే అవుతాడు, వాతరోగి అవుతాడు, శుక్రుడు ఉంటే కనుక భోగాలు అనుభవించేవాడు అవుతాడు, శని ఉంటే కనుక ఉపలక్షణం చేత, రాహుకేతులు ఉంటే కనుక శని ఫలితాలనే పొందుతారని చెప్పేసి రత్నమాల గ్రంథకారుడు కూడా చెప్పుకుని వచ్చాడు. ఇక్కడ మీరు గమనించుకోవాల్సిన అంశం ఒకటి ఉంది. ఇక్కడ ముహూర్త చింతామణి అన్నప్రాసన ముహూర్త చింతా ముహూర్త చింతామణి అన్నప్రాసన అనేటువంటి ప్రాజెక్టులో పీయూషధార వ్యాఖ్యానంలో రత్నమాల అనేటువంటి గ్రంథంలో ఉన్న చోట రాహుకేతువులు కనుక అనేటువంటి మాటను తీసుకొచ్చి రాహుకేతుల ఫలితాలు చెప్పుకుంటూ శని ఫలితాలను ఇస్తారు అనేటువంటి రత్నమాలలో గ్రంథాన్ని ఇక్కడ పీయూషధార వ్యాఖ్యానంలో ఉదహరించాడు. అంటే ఇక్కడ ముహూర్త శాస్త్రంలో రాహుకేతులతో ఫలితాలు చెప్పుకుంటూ వచ్చారా, చెప్పుకోకుండా వచ్చారా అని మనం విశ్లేషిస్తే ముహూర్త శాస్త్రంలో రాహుకేతులను ఇచ్చారు. కాబట్టి లగ్నానికి రాహుకేతుల సంయోగం పనికిరాదు అనేది. కాబట్టి మీరందరూ గమనించుకోండి, లగ్నాతి ఉపనయన విషయంలో పూర్వకాలంతో ఉండే గ్రంథాల్లో లగ్నాతు కేంద్రాల్లో రాహుకేతులు ఉంటే రుధిర దోషం, ఉగ్రదోషం ఉందని చెప్పాడు. ఇక్కడేమో రత్నమాలలో మరి రాహుకేతులు శని ఫలితాలను ఇస్తున్నాడయ్యా అంటూ ఆయన కూడా ఇక్కడ మరి కేంద్ర స్థానాలని ఒప్పుకోవాలా, ఒకటి నాలుగు ఏడు పది స్థానాల మీద ప్రత్యేకంగా ఈ వ్యాఖ్యానంలో రత్నమాలకారుడు చెప్పుకుంటూ వచ్చిన గ్రంథాన్ని. ఈ సందర్భాన్ని మనం పరిష్కరించినప్పుడు లగ్నాతు కేంద్రాల్లో క్షీణేందు పూర్ణే పూర్ణచంద్రేజ్య భౌమార్కార్కి భార్గవై అని పంతొమ్మిది ఇరవై శ్లోకాల దగ్గర ఉన్న వ్యాఖ్యానంలో రత్నమాల తీసుకొచ్చి రాహుకేతుల యొక్క ప్రభావాన్ని కూడా చెప్పుకుంటూ వచ్చాడు. కాబట్టి ఇక్కడ ఆ రాహుకేతుల యొక్క సందర్భాన్ని ప్రస్తావన చేసినటువంటి గ్రంథాలు లేవు అనడం చాలా తప్పు. ఇది మన బుద్ధికి లగ్నానికి రాహువు కేతువు, సప్తమానికి రాహుకేతులు సంబంధాన్ని పెట్టి ముహూర్తాలు పెడుతున్నాము అంటే దుర్మార్గమైన వైఖరి ఈ ముహూర్తాలు పెట్టేటువంటి పండితుల దగ్గరే ఉంది, అవగాహన లోపం అనేది కానీ అవతల వాళ్ళ దగ్గర కాదు. కాబట్టి మనకు తొందరగా యాజ్ఞికాలు ఎక్కువ వస్తాయి, మనం కార్యక్రమాలు ఎక్కువ చేసుకోవచ్చు అనేటువంటి ధోరణిలో లగ్నానికి రాహుకేతుల సంయోగం పెట్టి ముహూర్తాలు పెడితే ఆ చేయించుకున్న వాడికి పాపం రాదు, కానీ మన ఆశ్రయించి వచ్చి మన దగ్గర ముహూర్తాలు పెట్టుకున్న వాడికి ఖచ్చితమైన పాపాలు వచ్చే అవకాశం వస్తుంది. ఇది గమనించుకుంటారని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇది గమనించుకోండి. ఆ లగ్నానికి రాహుకేతు యొక్క సంయోగం ముహూర్తర్పణలో ఎక్కడో రాశాడన్నాడు, కానీ వాడు వివాహం, ఉపనయనం, యాత్ర అనే విషయాలు చెప్పారు. ఎవడో చెప్పాడు అన్నాడు, కానీ వాడు కూడా బాధ్యత పెట్టుకోవాలి, ఎవడో వాడికే తెలియదు. ఆ రాసిన ముహూర్త దర్పణం కారకుడికే నీకేం తెలుస్తుంది? ఇంకా ఎవడు చెప్పాడురా కూర్చో చెప్పు అంటే నువ్వు చెప్తావా? ముహూర్తర్పణం ఉంది, ముహూర్తర్పణలో ఎవరు చెప్పాడురా, ముహూర్తర్పణ కారకుడు వాడి మీద పెట్టుకోవాలా, ఎవడో చెప్పాడు అన్నాడు. కాబట్టి ఇక్కడ మీరు అందరూ తెలుసుకోవాల్సిన ఏంటి, ఈ రాహుకేతులు లగ్నంలో సప్తమంలో ఉంటే దోషం అనేది తెలుసుకోండి. ఛాయాగ్రహాలు అయితే రత్నమాల అనే గ్రంథంలో మాత్రం చెప్తాడు. రత్నమాల గ్రంథం అనేది పిచ్చి గ్రంథం అయితే ముహూర్త ముహూర్త చింతామణి పీయూషధార వ్యాఖ్యానంలో దాని మీద ఎక్కువ ప్రస్థానం చేస్తాడు. కాబట్టి ఇక్కడ వెరసి గ్రంథాలని విశేషంగానే నిషేధించినాయి. మనం మన అవసరాల కోసం యాజ్ఞికాలు ఎక్కువ వస్తాయని లగ్నానికి రాహుకేతు సంయోగం పెట్టి ఉపనయనాలు, వివాహాలు అన్ని కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఇది చాలా తప్పు అవుతోంది, ఇది గమనించుకుంటారని చెప్పి తెలియజేస్తూ లగ్నానికి కేంద్రమందు ఈ ఫలితాలు వస్తాయి, ఇతర కేంద్రమందు స్వల్పంగా ఉంటుంది. వశిష్ఠులో లగ్నమందు ఈ గ్రహాలు ఉన్నప్పుడే ఫలితాలు చెప్పారు. నారదులు కూడా సంబంధించారు. గ్రంథకర్త లాఘవం కొరకు రత్నమాల పద్యమనే ఇట్లా చెప్పారు. అందువలన ఇక్కడ మనందరం కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ వశిష్ఠ నారద సంహితల్లో కూడా ఈ లగ్న సంబంధంగా కేంద్రాల్లో రాహుకేతులను ఒప్పుకోలేదన్నప్పుడు లగ్నంలో సత్వంలో రాహుకేతుల్ని అక్కడ కూడా ఒప్పుకోలేదన్న విషయాన్ని చెప్పుకుని వచ్చారు. కుజగ్రహం మంచి బలంగా ఉండి భూమిని వరాహమూర్తిని పూజించి మరి రిక్తిథులు నాలుగు తొమ్మిది పద్నాలుగు తిథులు వదిలేసేసి శిశువుకు ఐదవ మాసం నడుస్తుండగా శుభధనున శుభారంలో రోహిణి, ఉత్తరాత్రయం, మృగశిర, జ్యేష్ఠ, అనురాధ, అశ్విని, పుష్యమి, హస్త ఈ పది నక్షత్రాలు బాలుకు మొలతాడు కట్టి భూమి మీద మంత్రపూర్వకంగా కూర్చోబెట్టాలని చెప్పేసి చెప్పుకుని వచ్చాడు. ఇక్కడ మొలతాడు కట్టేటువంటి అంశాన్ని కూడా ప్రస్తావన చేశాడు. అలాగే జీవికా పరీక్ష అని చెప్పేసి మొదట ఎపిసోడ్లో చెప్పాను మీకు. తస్మిన్ కాలే స్థాపయత్ తత్పురస్తాద్వస్త్రం శస్త్రం పుస్తకం లేఖనీంచ స్వర్ణం రౌప్యం ఇచ్చ గృహ్ణాతి బాలస్థై రాజీవ రాజీవైస్తన్య వృత్తి ప్రవిష్ట అని చెప్పేసి ఇక్కడ బాలుడికి అన్నప్రాసనప్పుడు వస్త్రము, శస్త్రాలు, పుస్తకాలు, కలం, బంగారం, వెండి ఇత్యాదులన్నీ పెట్టి వాటికి ముందుగా పిల్లాడు ఏది ముట్టుకుంటాడో దానికి సంబంధించి జీవనంలోకి వెళ్తాడని చెప్పేసి చెప్పుకోవడానికి చెప్పుకుంటూ వచ్చాడు. ఇంకా తర్వాత తాంబూల భక్షణం గురించి, చెవులు కుట్టు విషయాల గురించి చెప్పుకుంటూ వచ్చాడు. వాటిని మరొక ఎపిసోడ్లో చూద్దాం. స్వస్తి.